ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి ఉపాసకులు Shreedhar Sharma గారు. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.
సుబ్రహ్మణ్య స్వామికి గనక కొలిస్తే ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ జీవితంలో అభివృద్ధి కానీ, లేకపోతే అసలు సుబ్రహ్మణ్య స్వామి ఆరోగ్యపరంగా కానీ ఏ విధంగా చూసినా కానీ ఆయన అనుగ్రహిస్తే గనక ఎలాంటి దోషాలు ఉండవు, అన్నీ కూడా సక్రమమైన లైఫ్ స్టైల్ ఉంటుంది అని అనేసి అని అంటూ ఉంటారు కదా. ఇప్పుడు 7వ తారీఖున subramanya shasti రాబోతోంది. ఆ రోజున ఎలాంటి విధి విధానాలు ఆచరించాలంటారు? ఆ సుబ్రహ్మణ్య అనుగ్రహం కలగాలి అంటే ఏం చేయాలి?
marghashira masam ప్రారంభంలో వచ్చేటువంటి మార్గశిర శుద్ధ షష్ఠి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అని చెప్పుకోవచ్చు. మార్గశిరము అనేటువంటి పదాన్ని గనక మనం ఒకసారి గమనిస్తే మార్గానికి శిరస్సు వంటిది. మార్గానికి శిరస్సు అంటే ఏమిటండి? మార్గానికి శిరస్సు గమ్యమే. మనం ఏదైనా ఒక ఊరు ప్రయాణం చేయాలనుకున్నాం అనుకోండి, మన డెస్టినేషన్ ఏదైతే ఉందో అదే దానికి శిరస్సు. అక్కడికి వెళ్ళటానికి ఈ ప్రయాణం అంతా చేస్తున్నాం. కనుక ఈ మార్గశిరము అనేటువంటిది ఆధ్యాత్మికంగా మనం చేసేటువంటి ప్రయాణానికి అంతిమమైనటువంటి స్థానమనో లేదంటే శిరస్సు స్థానంలో ఉండేటువంటి నెలనో చెప్పుకోవచ్చు. సరే, మనకి చాంద్రమానం ప్రకారం కనుక మనం గమనిస్తే పౌర్ణమి తిథి రోజు ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రాన్ని మనం లెక్క వేసి 12 నెలలుగా విభజించి ఆ 12 నెలలతో కూడినటువంటి సంవత్సరాన్ని మనం ఆచరిస్తూ ఉన్నాం. marghashira masam అంటే మృగశిర నక్షత్రం పౌర్ణమి తిథి రోజు. marghashira masam అంటే మృగశిర నక్షత్రం పౌర్ణమి తిథి రోజు ఉన్నటువంటి రోజు ఆ నెల marghashira masam అని చెప్తున్నాం. అట్లానే దీని ముందు మనం కార్తీక మాసం అనుకోండి, కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. దాని ముందుకు వెళ్ళామనుకోండి ఆశ్వీజ మాసం, అశ్విని నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి నెల ఆ యొక్క ఆశ్వీజ మాసం అని చెప్తున్నాం. అదే దీని తర్వాత వచ్చేటువంటి పుష్యమి నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి మాసం పుష్యమాసం. దాని తర్వాత వచ్చేటువంటి మఘా నక్షత్రం పౌర్ణమి రోజు ఉండేటువంటి మాసం మాఘమాసం. ఇది ఈ చాంద్రమానంలో మనం నెలలను లెక్కేసుకునేటువంటి క్రమం. సరే, ఈ నెల కనుక మనం విశేషంగా దీన్ని ఒకసారి గమనిస్తే ఇందులో అనేక రకమైనటువంటి పండగలు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఇందాక అడిగినట్టు subramanya shasti కానీ, లేదా దీని తర్వాత వచ్చేటువంటి కాలభైరవాష్టమి కానీ, లేదా దాని తర్వాత వచ్చేటువంటి దత్త జయంతి కానీ, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. అట్లానే ఈ నెలలోనే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని చాలా శీఘ్రంగా పొందగలిగేటువంటి ఆ ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇందాకని చెప్పుకున్నట్టు పౌర్ణమి తిథి రోజు ఉండేటువంటి నక్షత్రాన్ని లెక్కవేసి ఆ చాంద్రమానాన్ని మనం కనుక లెక్కిస్తున్నాం కదా. అట్లానే ఈ సౌరమానమేమో సూర్యుడు 12 రాశుల్లో ఒక్కొక్క రాశిలో ఉంటాడు. ఈ నెలలో ధనుర్మాసంలోకి వస్తాడు. ఈ ధనుర్మాసంలో ఉన్నటువంటి ఆ ధనుస్సంక్రమణం జరిగినటువంటి రోజు నుంచి మరలా మకర సంక్రమణం జరిగేటువంటి రోజు వరకు ఉండేటువంటి ఈ కాలాన్ని ధనుర్మాసం అని చెప్తూ ఉంటారు. అంటే మార్గశిరము అంటానికి కారణం ఇది కూడా ఒకటి చెప్పుకోవచ్చు. ఉత్తరాయణం మీకు మకర సంక్రమణం నుంచి ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఇది మనందరికీ తెలిసిందే. సరే, ఉత్తరాయణం నుంచి, ఉత్తరాయణ ప్రారంభ కాలం నుంచి మరలా దక్షిణాయనం ప్రారంభమయ్యే ముందు రోజు వరకు 6 నెలల సమయం. ఈ 6 నెలలు దేవతా కాలం అని చెప్తూ ఉంటారు. అందుకే మీకు ఉత్తరాయణ ప్రారంభ కాలంలో మీకు మొట్టమొదట కలిగేటువంటి వచ్చేటువంటి పండగ ఏమిటి అంటే సంక్రాంతి. దాని తర్వాత ఉత్తర ద్వార దర్శనం, అంటే ఉత్తరం నుంచి వెళ్ళి విష్ణుమూర్తి ఆలయాల్లో ఆ స్వామిని దర్శనం చేసుకునేటువంటి విధానం. కనుక ఈ ఉత్తర ద్వార దర్శనం కానీ ధనుర్మాసం కానీ ఇవన్నీ కూడా మీరు ఒకసారి గమనిస్తే ఈ 6 నెలలతో ఉండేటువంటి ఉత్తరాయణ కాలానికి ఇది బ్రాహ్మీ ముహూర్తం, తెల్లవారుజామున కాలంలాగా అనుకోవచ్చు ఈ మార్గశిర మాసాన్ని.
ఓకే.
సో అందుకని ఈ మాసానికి అంత విశేషం. ఈ మాసంలోనే ఏ నెలలో కూడా మీరు మిగతా 11 నెలల్లో ఎక్కడైనా గమనిస్తే శుక్రవారం కానీ మంగళవారం కానీ లక్ష్మీ అమ్మవారికి విశేషంగా పూజ చేస్తూ ఉంటాం. కానీ మార్గశిర మాసంలో గురువారం అమ్మవారికి సంబంధించినటువంటి వ్రతం లేదా పూజ ఇవి చేస్తూ ఉంటారు. అంటే ఈ మాసానికి విష్ణుమూర్తికి అటు లక్ష్మీదేవికి ఇద్దరికీ కూడా సంబంధించినటువంటి లేదా ఇద్దరు కూడా అనుగ్రహించేలాగా మనం పూజ చేసుకుంటే లేదా ఇద్దరు కూడా అనుగ్రహిస్తారు అని ధైర్యంగా చెప్పగలిగినటువంటి మాసం అని చెప్పుకోవచ్చు.
లక్ష్మి
ఈ మాసంలో వచ్చేటువంటి పండగల్లో మొదటి పండగ మీరు అడిగినటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి. మీరు ఇంతకుముందు శ్రావణ మాసంలో ఒకసారి గమనించుంటే మీకు నాగుల చవితి అని ఒకటి వస్తుంది.
చవితి. అవును,
దాని తర్వాత నాగ పంచమి అని మనం కార్తీక మాసంలో కూడా చేస్తాం.
పంచమి లాస్ట్ మంత్.
ఇది షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి. ఆ రెండు కూడా నాగ శబ్దం. నాగ అంటే సర్పాకారంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్య స్వామి. కానీ ఈయన అలా కాదుట. తారకాసుర సంహారం కోసం ఒక కాళ్ళు చేతులు ఉండి మళ్ళాగే ఒక మనిషి రూపంలో, ఒక దేవతా రూపంలో కనిపించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి. ఆయనకే శరవణభవుడని, తర్వాత కార్తికేయుడని ఇలా చాలా పేర్లతో మనం పిలుస్తూ ఉన్నప్పటికీ కూడా సుబ్రహ్మణ్యుడు అంటే ఇందాక చెప్పుకున్నట్లుగా సుబ్రహ్మణ్యం అంటే బ్రహ్మజ్ఞానాన్ని, మంచిదైన గొప్పదైన బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వగలిగేటువంటి భగవంతుడు లేదా ఇచ్చేటువంటి మూర్తి అని చెప్పుకోవచ్చు ఈ సుబ్రహ్మణ్య అవతార విశేషాన్ని. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆవిర్భావం అయ్యాడని, ఆ రోజు కనుక ఎవరైనా సరే ఆ స్వామిని ఉపాసన చేస్తే, దీనికి విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా సులువు. ఒక విధంగా చెప్పుకోవాలంటే చాలా తొందరగా అనుగ్రహించేటువంటి మూర్తుల్లో సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒక ఆయన. ఆయన పూజ చేసుకుంటాం కానీ లేదా ఆయన ఆరాధన చేసుకుంటాం కానీ ఆయన అనుగ్రహం పొందడం కానీ చాలా సులువు. అలానే వారి ఆగ్రహానికి గురి కావడం కూడా చాలా సులువు. మీరు గణపతికి, సుబ్రహ్మణ్య స్వామికి వీళ్ళందరికీ పూజ చేసి వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. అట్లానే తొందరగా వాళ్ళ ఆగ్రహానికి గురి అయిపోతారు. ఎందుకని వీళ్ళు బాలస్వరూపంలో కనిపిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని మీరు ఎక్కడ చూసినా చక్కగా ఆయన ఒక చిన్న బాలుడి రూపంలో శూలాన్ని పట్టుకుని ఉండేటువంటి మూర్తులే మనం గమనిస్తూ ఉంటాం.
అవును, కనిపిస్తూ ఉంటాయి ఎక్కువ.
కనిపిస్తూ ఉన్నటువంటి మూర్తి విశేషాలన్నీ అలానే ఉంటాయి. అంటే బాల స్వరూపంలో ఉండేటువంటి మూర్తులు వీళ్ళంతా తొందరగా అనుగ్రహిస్తారు. వీళ్ళకి ఈ స్వామి అనుగ్రహం మనకు కావాలి అంటే ఓం శరవణ భవాయ నమః లేదా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని విశేషంగా జపం చేసుకుంటూ ఉంటాం. అట్లానే నువ్వులు బెల్లంతో చేసినటువంటి చిమ్మిలి ఆ రోజు నైవేద్యం పెట్టి అందరికీ మనం తీసుకున్న ఆ ప్రసాదాన్ని మన వాళ్ళందరికీ ఇవ్వటం. ఇంకా విశేషంగా 7 సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలు వాళ్ళకి ఆ స్వామి రూపంలో భావించి ఎర్రని పండ్లు, యాపిల్ పండ్లు కానీ దానిమ్మ పండ్లు కానీ దేవుడికి నైవేద్యం పెట్టి వాళ్ళందరికీ కూడా పంచటం, ఇవన్నీ కూడా చాలా తొందరగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం పొందడానికి అవకాశం ఉంటుంది. అట్లానే చాలా దేవాలయాల్లో ఆ రోజు ఆ అభిషేక పూజ అర్చనాది కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. కనుక వాటిల్లో మనం భాగస్వాములయ్యి ఆ అభిషేక అర్చన కార్యక్రమాల్లో కూర్చుంటాము, ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించడం చేస్తే చాలా తొందరగా జాతకంలో చెప్పబడినటువంటి కుజదోషాలు, సర్పదోషాలు ఈ రెండు కూడా ఆయనే ఈ కుజుడికి కానీ లేదంటే రాహుకేతువులకు కానీ ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి దోషాలు ఏవైనా ఉంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోగలిగితే ఆయా దోషాలు శాంతించి దంపతుల మధ్య అన్యోన్యత పెరగటం, అట్లానే సంతానం లేనటువంటి వారికి తొందరగా సంతానం కలగటం, ఇంకా విశేషంగా సంతానానికి ఏమైనా అనారోగ్యాలు ఉండటం, చాలా చాలా మంది పిల్లలు ఊరికే చీటికి మాటికి ఏదో ఒక జ్వరాలు రావటం, దగ్గులు రావటం, భయపడుతూ ఉండటం, భయపడి వచ్చేటువంటి జ్వరాలే సహజంగా ఉంటాయి 3 ఏళ్ల లోపు.
అనారోగ్యం.
కనుక ఇట్లాంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేసినటువంటి చందనం లేదా విభూతి అది తెచ్చి మనం జాగ్రత్త పరుచుకుని వీరికి ఎప్పుడైనా అనారోగ్యం వచ్చినప్పుడు పెట్టడం, లేదంటే అసలు నిత్యము మరలా వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి వరకు ఒక దీక్షలాగా పెట్టుకుని పిల్లలకు ఈ విభూది గంధము కనుక మనం పెడుతూ ఉంటే వారికి ఆయా అనారోగ్యాలు కూడా తొలగిపోయి ఆ స్వామి అనుగ్రహం పొందడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ marghashira masam లో వచ్చేటువంటి సుబ్రహ్మణ్య షష్ఠికి ఇదిగో ఇందాకని చెప్పినటువంటి విధానంతో ఆ స్వామిని అనుష్ఠానం చేసుకుని ఆ స్వామిని ఉపాసన చేసుకుని అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహం పొందగలరని కోరుతున్నాం. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.
అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం అండి. మనకి గుళ్ళల్లో ఏ గుడిలో చూసినా కానీ నాగులు, జంట నాగుల విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి రావి చెట్టు కింద. అయితే ఆ నాగులకి ఈ సుబ్రహ్మణ్య స్వామికి డిఫరెన్స్ ఉందా?
ఇందాకని చెప్పినట్టుగా నాగస్వరూపంతో ఉండేటువంటి మూర్తి కూడా సుబ్రహ్మణ్య స్వామి. అయితే సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి మూర్తి ఎక్కడొచ్చినా, ఆ పదం ఎక్కడొచ్చినా సరే ప్రత్యక్షంగా ఒక విగ్రహ రూపంలో మనం మిగతా దేవతా విగ్రహాలు వినాయకుడు లేదా ఆంజనేయ స్వామిని ఎట్లా చూస్తామో అలానే సుబ్రహ్మణ్య విగ్రహాలు హైదరాబాద్లో అయితే విశేషంగా స్కందగిరి దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు అక్కడ. ఇట్లాంటి మూర్తి ఎక్కడైనా కనుక ఉంటే ఆ మూర్తికి కనుక అర్చన చేసుకుంటే బాగుంటుంది. ఆయన ప్రత్యక్ష సుబ్రహ్మణ్య స్వామి అని చెప్తోంది. అయితే నాగ స్వరూపంలో ఉండేటువంటి జంట నాగ సర్పాలు అంటారు, రెండు కలిసి పెనవేసుకున్నటువంటి ఆ నాగ విగ్రహం ఉంటుంది, దాన్ని కూడా చేస్తూ ఉంటుంది. లేదా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకైనా పూజ చేసుకుంటే బాగుంటుంది, ఇంట్లో అయినా చేసుకుంటే బాగుంటుంది.
ఇంట్లో అయినా చేసుకో. అలాగే, ధన్యవాదాలు.